Hi friends, welcome back to our channel. So friends, మనకు కాసేపట్లో డీఎస్సీ ఫలితాలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేసిందనమాట. కంప్లీట్గా మనకు కాసేపట్లో డీఎస్సీ రిజల్ట్స్ అభ్యర్థులు వీరే అంటూ మరొక అప్డేట్ రావడం జరిగింది. డీఎస్సీ ఫలితాలు కాసేపట్లో విడుదల కానున్నాయి. సో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎస్జిటి పోస్టుల వివరాలు అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో కంప్లీట్గా జిల్లా వైజ్గా అభ్యర్థులు పోస్టులు పోటీ ఎంతమంది పోటీ పడుతున్నారు అనే దాని గురించి అయితే మనకు కంప్లీట్గా మెదక్ జిల్లాలో రెండు వేల ఏడు వందల ఇరవై మంది, పోస్టు నూట ముప్పై ఆరు, వన్ ఇస్ట్ టూ పోటీ ఉంటుంది. సంగారెడ్డి జిల్లాలో మూడు వేల మూడు వందల యాభై రెండు మంది అభ్యర్థులు, పోస్టులు రెండు వందల ముప్పై నాలుగు, వన్ పాయింట్ ఫోర్టీన్ నిష్పత్తి వన్ ఇస్ట్ ఫోర్టీన్ నిష్పత్తిలో ఉంటుంది. సిద్దిపేటలో మూడు వేల రెండు వందల నలభై ఆరు పోస్టులు, నూట యాభై ఏడు పోస్టులు అన్నమాట. అభ్యర్థులు ఏమో మూడు వేల రెండు వందల నలభై ఆరు, one is to twenty two zero percentage కంప్లీట్గా మనకైతే ఈ విధంగా నిష్పత్తిలో సో అభ్యర్థులకు వెరిఫికేషన్ అయితే పిలవడం జరుగుతుందన్నమాట. అయితే మనకు కంప్లీట్గా సో సీఎం యొక్క సచివాలయంలో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేస్తారు. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి మనకు జూలై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మనకు అభ్యర్థులు చేసినటువంటి కొన్ని కంప్లీట్గా సో అభ్యంతరాలకు సరిచేసి మళ్ళీ మార్కులు అయితే రివైజ్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మనకు కంప్లీట్గా సో పదకొండు గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సచివాలయం ఫలితాలను కంప్లీట్గా సచివాలయంలో విడుదల చేయడం జరుగుతుందన్నమాట. డిఎస్సి మార్కులతో పాటు టెట్ మార్కులను కూడా ఈ ర్యాంకు జాబితాలో చేర్చారు. ఆ తర్వాత జిల్లాల వారీగా సాధారణ ర్యాంకు జాబితాను విడుదల చేస్తారు. సాధారణ ర్యాంకింగ్ జాబితా ఆధారంగా రిజర్వేషన్ ప్రకారం మనకు వన్ ఇస్ త్రీ నిష్పత్తిలో జిల్లాల వారీగా అభ్యర్థులకు మెరిట్ జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఆ తర్వాత డిఈఓల ఆధ్వర్యంలో ర్యాంకులు సాధించినటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలిస్తారు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ తర్వాత నియామక పత్రాలను చేయబడతాయి. కంప్లీట్గా మనకు సో ఈరోజు అయితే కంప్లీట్గా పదకొండు గంటలకు సో ఈ ఫలితాలు అయితే విడుదల చేస్తారన్నమాట. మరి చూడాలి ఈ జనరల్ ర్యాంకింగ్ ఏ విధంగా ప్రకటిస్తారు, దానికి సంబంధించిన మార్కులు యాడ్ చేశారు లేదనేది. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching.